సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద ఈ రోజు కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Gajwel market committee chairman Narender Reddy అన్నారు. శనివారం కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా గజ్వేల్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee chairman Narender Reddy, municipal మాజీ చైర్మన్ భాస్కర్, పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు గాడిపల్లి శ్రీనివాస్, పద్మశాలి సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, తెలంగాణ సమాజం కొండా లక్ష్మణ్ బాపూజీని మరవదని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee vice chairman Sardar Khan, Congress party Gajwel పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, పద్మశాలి సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజారాం, పద్మశాలి సంఘం యువజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజు నీత, పద్మశాలి సంఘం నాయకులు గాడిపల్లి శ్రీనివాస్, గాడిపల్లి బలరాం, గుండు లక్ష్మణ్, శివకుమార్, సబ్బాని నరేష్, కృష్ణ, మెరుగు శ్రీనివాస్, షేర్ల నరసింహులు, కాంగ్రెస్ నాయకులు, పద్మశాలి సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన కొండ లక్ష్మణ్ బాపూజీ, మన తెలంగాణ బాపూజీగా పేరొందిన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళులు ఈ గజ్వేల్ పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇతని సేవలు మరవలేని. ఫస్ట్ తొలి దశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఉండుకుంటూ ఆయనే ప్రతి ఆయన ఉన్న మంత్రివర్గం నుండి కూడా తృణప్రాయంగా గడ్డిపోతలుగా తీసేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడిండు. అలాగే తన సొంత ఆస్తి ఈరోజు జలదృశ్యంలో తెలంగాణ కొరకు ఆఫీసు పెట్టుకుంటూ జలదృశ్యం సొంత ఆస్తిని తెలంగాణ ఉద్యమం ఉధృతమైనందుకు తోడ్పాటుగా ఆయన ప్లీజ్ జాగ కూడా ఇచ్చిపెట్టిన ఉద్యమకారుడు. అలాంటి ఉద్యమకారుడిని మనం స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు అందరి నాయకుల సమక్షంలో, మన పద్మశాలి పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలో గ్రాండ్గా అంటే చాలా ఉత్సవంగా చాలా పెద్ద ఎత్తున జరుపుకున్నాము. అతనికి నివాళులు అర్పించడము మా అదృష్టంగా భావిస్తున్నా నేను. అతను చేసిన సేవలు, పద్మశాలీలకు చేసిన సేవలు ఎవరు ఏ పద్మశాలి కూడా మరవలేనిది. అతను ఒక వ్యక్తిగా కాదు, ఒక బాపూజీగా, ఒక మహా వ్యక్తిగా మనందరికీ పరిచితుడు అతను. అతని ఆశయాలను మేము ప్రతి ఒక్క పద్మశాలీలము, మేమందరము ప్రతి ఒక్క పద్మశాలి కూడా అతని ఆశయాలను మేము మరవకుండా పాటిస్తాము. అతను ఎప్పుడు ఏది ఏ ఏ అడుగుజాడల్లో మేము నడుచుకుంటూ ఉంటాము. కాబట్టి అతని ఆశయాలు సాధించి అతని తెలంగాణ ఉద్యమంలో కానీ, నిజాం ఉద్యమంలో కానీ, అన్ని ఉద్యమాలల్లో అతను పాల్గొని మన తెలంగాణకు సాధించిండు. అతని జలసౌధాన్ని, అతని సొంత ఆస్తిని కూడా మనకు మన గవర్నమెంట్కు ఇచ్చాడు. కాబట్టి అతని ఉదారత్వం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనే ఒక డైనమిక్ లీడర్. ఆయన లీడర్ తనాన్ని వేరే వాళ్ళు ఎవరు అంత పూడ్చలేరు. కాబట్టి ఆయనకు పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు ఒక ప్రియతమ నాయకుడైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఏఎంసీ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ ఖాన్ గారికి, అలాగే మా యొక్క పద్మశాలి సంఘ అధ్యక్షుడైనటువంటి రాజారాం గారికి, మన యూత్ పద్మశాలి సంఘ అధ్యక్షుడైన ప్రేమ్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పద్మశాలి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులలో ఒక బాపూజీ అంటే గాంధీజీ గారికి బాపూజీ అని రెండో వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈరోజు అతని ఒకసారి జీవిత చరిత్ర మనం ముందుంచుకున్నట్టయితే అతడు ఒక బీద కుటుంబంలో 1915లో జన్మించి మన కొమరంభీం జిల్లాలో జన్మించి అంచెలంచెలుగా మన స్వతంత్ర సమర యోధులలో ముఖ్య పాత్ర వహించి ఆ రోజు ఆంగ్లేయులతో కొట్లాడి స్వతంత్రం సాధించి, అలాగే ప్రత్యేక తెలంగాణలో ఒక ముఖ్య మన మంత్రిగా ఒక ప్రత్యేకమైన శాఖకు మంత్రిగా ఉన్నా కానీ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజులలోనే తృణప్రాయంగా పదవిని త్యజించిన ఒక గొప్ప వ్యక్తి. ఆ రోజులలో ఎన్నో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం తొలి దశలో పోరాడిన మహా గొప్ప వ్యక్తి. ఆయననే ఆదర్శంగా తీసుకొని తర్వాత ఎందరో నాయకులు ప్రత్యేక తెలంగాణ గురించి కొట్లాడి ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నారు. 101 సంవత్సరాలలో కూడా ఢిల్లీలో వెళ్ళి మన ప్రత్యేక తెలంగాణ కావాలని ఒకటే ఉద్యమం చేసిన ఘనత మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఇలా నిరాడంబరుడు. ఆయన యొక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించి ఆయన ఒక పద్మశాలి కులానికి చెందిన వాడనే గొప్పగా చెప్పుకోవడం ఒక ధర్మం. అలాగే ఆయన మొత్తం భారతదేశంలోనే ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఆయన ఆస్తులన్నీ కూడా జలదృశ్యం నుంచే మనం ప్రత్యేక తెలంగాణ ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన ఆ ఇంటి నుంచే ఉద్యమం చేపట్టడం నిజంగా మనందరి గర్వకారణం. ఇలాగా గజ్వేల్లో కూడా గత 30 సంవత్సరాల కింద కొండా లక్ష్మణ్ బాపూజీని యువజన సంఘ ర్యాలీలో మేము గజ్వేల్లో తీసుకొచ్చి స్కూటర్ ర్యాలీలో కూడా ఆయనను చేయడం ఘనత మాకు దక్కింది. అలాగే నాచారంలో మన పద్మశాలి అన్నదాన సత్రం ఓపెనింగ్ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీని తోలుకొచ్చి అతనిచే మనం ఓపెనింగ్ చేసుకున్నాం. నిజంగా మా అందరికీ గర్వకారణంగా భావిస్తున్నాం. అలాంటి మహోన్నత వ్యక్తి ఆశయాలను అందరినీ మనం కొనసాగించాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
మా పద్మశాలి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి సందర్భంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో ప్రముఖ నాయకులు చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ రాజపల్లి భాస్కర్ గారు, మరి పద్మశాలి సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజారాం గారు, యువజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు మరియు సంఘ సభ్యులు, పట్టణ ప్రజలందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మా పద్మశాలి బిడ్డ అయినందుకు మేము ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే అతని ఆశయాలు మరియు అతని యొక్క తెలంగాణలో పోరాటం జరిపిన తీరు తొలి దశ అయినా మలి దశ అయినా కానీ అమోఘంగా జరిపాడు. అతడు తన మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా అర్పించాడు. ప్రతి నిజాం నిరంకుశ పాలనలో జరిగిన కేసులలో కానీ, పోరాట యోధులను కానీ జైల్లోకి వెళ్ళినా కానీ వారిని విడిపించడంలో ప్రముఖ పాత్ర వహించిన ప్రముఖ వ్యక్తి. అతని గురించి ఎంత చెప్పుకున్నా మాకు తక్కువనే. అతడు మా దాంట్లో ఉండడం మాకు గర్వకారణం. అతని ఆశయాలను ప్రతి ఒక్కరూ మా పద్మశాలి కుల బాంధులైన నాయకులైనా పాటించాలి. అతని ఆశయాలను కొనసాగిస్తామని అందరి ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.